నమస్తే వెల్కమ్ టు తెలుగు న్యూస్ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రభుత్వ ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కాలువై మండల కేంద్రంలోని బీవీఎన్ఆర్ జడ్పీ హై స్కూల్ ప్రాంగణంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు కార్యక్రమంలో మండల తహసీల్దార్ శ్యామసుందర్ రాజు డిటి వెంకటేశ్వర్లు జడ్పీ హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు అబ్బాస్ అలీ మాజీ పెంచలకోన ట్రస్ట్ బోర్డు మెంబర్ చల్ల రఘురామిరెడ్డి నీటి సంఘం అధ్యక్షులు చల్ల విజయభాస్కర్ రెడ్డి బీజేపీ నాయకులు దండు పెంచలయ్య పంచాయతీ కార్యదర్శి సుధాకర్ సీనియర్ అసిస్టెంట్ మలిసెట్టి రమేష్ బాబు కూటమి నాయకులు సచివాలయ సిబ్బంది విద్యార్థులు పాల్గొని యోగాసనాలు పేశారు రిలాక్సేషన్ వన్ టూ అండ్ త్రీన్నటువంటి ఈ అద్భుతమైన కార్యక్రమము మన యొక్క దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క సారథ్యంలో మన యొక్క ప్రియతమ్మ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఆయన విద్యాశాఖ మంత్రి అలాగే పాఠశాలలో ఉండే అందరు విద్యార్థులకు ఈ అవకాశాన్ని కల్పించాలనే ఉద్దేశంతో ఏకంగా ప్రధానమంత్రినే మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఈ గొప్ప కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ అంతటా మరి పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులందరికీ ఇది పరిచయం చేయాలని అలాగే మరి పాఠశాలలో విద్యార్థులతో పాటు గొప్ప గొప్ప నాయకులను అధికారులను అందరినీ కూడా మరి ఈరోజు తీసుకొచ్చి వాళ్ళ ఎదురుగా ఆసనాలు వేపించి ఈ ఆసనాల్లో ఉండేటువంటి లాభాలు మరి విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాదు ఆటపాటలు యోగాలు ఇవన్నీ చేసుకుని తమ ఆరోగ్యాన్ని సంపూర్ణంగా కాపాడుకుంటూ తమ జీవితం అంతా వందేళ్లు అందరూ వర్ధిల్లాలని మరి ఈ ప్రపంచమంతా భారతదేశమంతా మన ఆంధ్ర రాష్ట్రం అంతా అందరూ మరి ఆరోగ్యవంతులుగా మరి వందేళ్లు వర్ధిల్లి మరి గొప్ప గొప్ప ఆలోచనలతో మరి మంచి అభివృద్ధికి పైకి ముందుకు వెళ్ళాలని చెప్పి అనే విధానంలో చదువుతో పాటు ఈ యోగా కార్యక్రమాలు కూడా అమలుపరచాలనే ఉద్దేశంతో తీసుకున్నటువంటి ముఖ్య నిర్ణయము మన ప్రియతమ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కాబట్టి దీన్ని విద్యార్థులందరూ పాటించి అలాగే ఉపాధ్యాయులను ఉపయోగించుకొని గ్రామస్తులను ఉపయోగించుకొని మీ యొక్క విద్యాభివృద్ధిని అభివృద్ధి చేసుకుంటారని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో యోగా దినోత్సవంలో భాగంగా ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కలుబాయి హై స్కూల్ ప్రాంగణంలో అధికారులు పెద్దలు గ్రామస్తులు విద్యార్థులు వీరందరితో కలిసి ఈ యోగా కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మన ప్రతిపాదించినటువంటి వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈయన రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక యోగా అనేది ప్రతి ఒక్కరికి అందజేస్తే వారి జీవన శైలి వారి జీవన విధానంలో చాలా మార్పు వస్తుందని అంతర్జాతీయ సదస్సులో ప్రపంచ దేశాలన్నిటిని ఒప్పించి జూన్ ఇరవై ఒకటవ తేదీ యోగా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది ఈ జూన్ ఇరవై ఒకటవ తేదీ ఎందుకు యోగా దినోత్సవంగా చేసుకోవచ్చు అంటే తెలుసుకున్నారంటే ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఉత్తరాంధ్రగోళంలో పగలు ఎక్కువ సమయం ఉండేటటువంటి రోజు కాబట్టి ఈ రోజును ఎంపిక చేసుకొని ఈ యొక్క యోగాని ప్రపంచ దేశాన్ని పరిచయం చేసినటువంటి తర్వాత మన నరేంద్ర మో మోడీ గారిని మనం చెప్పుకోవచ్చు యోగా అనేది ఒక ఏదో శరీరంలో ఉండేటటువంటి భాగాన్ని కదిలించడం కాదు యోగా అనేది మనకు మానసిక స్థైర్యాన్ని ఆత్మస్థైర్యాన్ని పెంచేటటువంటి ఒక సాధనం మన శరీరం ఉన్నటువంటి స్థితిలో అంటే ప్రజెంట్ మనం ఉన్నటువంటి ఈ పరిస్థితిలో మనము ఆ సమయాన్ని ఆస్వాదించాలి ఆస్వాదించితేనే ఆ సమయాన్ని ఆనందంగా గడిపితేనే మన శరీరము ఒక క్రమమైనటువంటి పద్ధతిలో ఉంటుంది అలా ఆస్వాదించకుండా మనం కొన్ని అంటే ప్రతి ఒక్కరూ నేనే కాదు ఎవరైనా చేసేది ఇప్పుడు ఆహారం తీసుకుంటున్నాము ఆహార ఆహారం యొక్క రుచిని మనము ఆస్వాదించం ఆహారం తీసుకునేటప్పుడు మనం మళ్ళీ ఆఫీసుకి పోయి ఏ కార్యక్రమాలు చేయాలా లేకపోతే ఇంకొక దగ్గర ఇంకో ఏం చేయాలనేటువంటి ఆలోచనతో మన శరీర మన అంతరిక భాగాలన్నీ వివిధ రకాలైనటువంటి ఆలోచనతో మళ్ళీ వైపు ఉంటాయి ఆ పరిస్థితిని కంట్రోల్ చేసుకోవాలి అంటే ఆ స్థితి నుండి ప్రజెంట్ స్థితికి వచ్చి శరీరాన్ని ఒక సక్రమైన మార్గంలో ఉంచాలంటే ధ్యానం ముఖ్యమైనది అటువంటి ధ్యానముని చేసేటప్పుడు మన శరీర భాగాలు మనకు సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అంటే ఇప్పుడు ధ్యానం చేయాలంటే కూర్చొని కళ్ళు మూసుకొని మన మెదడుని మన మెదడుని కంట్రోల్లో ఉంచుకుంటూ మనము ధ్యానాన్ని చేయాల్సిన అవసరం ఉంది అలాంటప్పుడు మన శరీర భాగాలు కూర్చున్నప్పుడు నడువు నొప్పులు కాళ్ళు నొప్పులు చేతుల నొప్పులు లేకపోతే ఒక ఈ యొక్క ఆలోచనలు పరిపరి విధాలు పోవడం ఇలాంటి పరిస్థితుల్ని లేకుండా శరీరాన్ని కంట్రోల్లో ఉంచేదానికి చేసేటటువంటి చిన్న చిన్న ప్రయోగాలే ఈ ఆసనాలు ఈరోజు మన ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనేటటువంటి సమస్య ఆరోగ్య సమస్యలు ఈ సమస్యలు లేకుండా శరీరం సహకరించి ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలంటే యోగాన్ని నిత్యం కనీసం ఒక ఇరవై నిమిషాలైనా చేసి మనము ఈ యొక్క ఈ అనారోగ్య బాధల నుండి విముక్తి కలగ కలిగించాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ప్రపంచ దేశాలన్నీ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం ప్రతి ఒక్కరూ యోగాని మన దైనందిక జీవితంలో ఒక భాగంగా చేసుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటారు ఈరోజు హై స్కూల్లో యోగాంధ్ర కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ కార్యక్రమంలో అందరూ నాయకులు విలేకరులు అందరూ పాల్గొని జయప్రదం చేస్తున్నారు పిల్లలు కూడా యోగం యోగ యోగాంధ్రలో పాల్గొని బాగు చేస్తున్నారు